అందరికి నమస్కారం అండి ఇవాళ సాయంత్రం పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రిలో ఒక చిన్న కామెంట్ చేశారు సార్ నేను పుట్టింది రాజమండ్రి పెరిగింది రాజమండ్రి నేను పుట్టిన గడ్డకి ఏదైనా చేసుకుంటే బాగుంటుందని నా తండ్రి పేరున ఒక ట్రస్ట్ పెట్టుకొని కులమతాలు అతీతంగా హిందూ ముస్లిం క్రిస్టియన్ వీళ్ళందరికీ నేను సేవ చేస్తున్నాను మా ఫాదర్ పేరు అంటే మేబీ ఆ టైంలో నా గురించి మాట్లాడాలని ఆలోచన మీకు రాకపోయినా మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరో ఒకళ్ళు గ్యారంటీగా మీకు ఉంటారు ఆలీ గురించి ఒక కామెంట్ చేసేయండి రాజమండ్రి కదా బాగుంటుందని చెప్పుకుంటారు వేరే ఏ జిల్లాలో మీరు నా గురించి కామెంట్ చేసినా నేను ఈ వీడియో పెట్టానికి కాదు సార్ సార్ ఎందుకంటే చిరంజీవి గారు వేసిన బాటలో మీరు వచ్చారండి నా బాట నేనే వేసుకున్నాను నా బాటలో నేనే నడిచాను నాకు బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేదు పుట్టింది పెరిగింది రాజమండ్రిలో చెన్నై వెళ్ళి పదిహేను సంవత్సరాలు అంటే ఫుడ్ కోసం వెళ్ళాను ఎలా బతకాలి కానీ నాకు చెన్నై జీవితాన్ని ప్రసాదించింది ఎంతో కృషి చేస్తే ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాను నేను నా గురించి ఎవరన్నా లాభం పొందారు తప్ప నేను ఎవరి దగ్గర చేయి చాపలేదండి నేను ఎవరిని అడగలేదండి సార్ మీరు నేను పార్టీలోకి వచ్చాను ఓకే అంటే పార్టీలో వచ్చిన తర్వాత జనరల్గా మాట్లాడటం ఉంటుంది నేను చాలా చోట్ల వెళ్ళానండి వైసీపీకి క్యాంపిన్ చేయడానికి ఏ జిల్లాలో కూడా పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ గురించి ఎంత ముక్క కూడా నేను కామెంట్ చేయలేదు ఎంత ముక్క కూడా ఎందుకంటే గతంలో చెప్పా ఇప్పుడు చెప్పా మీ స్థానం ఇదండి అని చెప్పాను నేను మీరు నా గురించి అంత పెద్ద కామెంట్ చేసేసారు సార్ నేను స్ట్రైట్గా మీకు ఒక క్వశ్చన్ అడుగుతున్నాను సార్ పవన్ కళ్యాణ్ గారు అదేంటంటే సార్ మీరు పార్టీ పెట్టేటప్పుడు మీ ఆఫీస్కి వచ్చి మంచి మనసుతోటి మీరు ఎదగాలని ఇండస్ట్రీలో ఎదిగారు రాజకీయాల్లో ఎదగాలని ఒక ఖురాన్ ఇచ్చాను సార్ మీకు డేట్స్ తీసుకొచ్చి ఇచ్చాను సార్ మీకు మీరు బాగుండాలని మీరు ఎప్పుడు బాగుండాలని కోరుకుంటే కోరుకునే వ్యక్తుల్లో అంటే ఎంతమంది కోరుకుంటారో నాకు తెలియదు కానీ మొదటి లైన్లో మొదటి మనిషి నేను సార్ మీరు ఒక పాయింట్ చెప్పారు నేను హాలీ కష్టాల్లో ఉన్నప్పుడు సాయపడ్డాను అన్నారు ఏ విధంగా సహాయపడ్డారండి మీరు నాకు అంటే అంటే ధనం ఏమైనా ఇచ్చారా నాకు డబ్బా ఏమైనా ఇచ్చారా సహాయపడ్డారా పోనీ నాకు ఏమైనా సింబల్ చెప్పారండి నాకు సినిమాలు లేక ఇంట్లో ఉంటే తీసుకెళ్ళి నాకేమైనా అవకాశం అనిపించారండి సార్ మీరు ఇండస్ట్రీకి రాకముందు నేను అప్పటికే ఒక మంచి పొజిషన్లో ఉన్నాను సార్ నేను ఎవరి దగ్గరికి వెళ్ళి అయ్యా నేను కష్టాల్లో ఉన్నాను నాకు ఒక రూపాయి సైన్ చేయండి అని నేను ఏనాడే ఎవరి దగ్గర అడగలేదని అడగాల్సిన అవసరం నాకు లేదు అల్లా దేవల్లా నేను చాలా బాగున్నాను ఇంకా అడిగే అవకాశం వస్తే అప్పటికి ఆలి ఉండడు వెళ్ళను కూడా ఆకలితో చచ్చిపోతాను తప్ప ఇల్లి అమ్మ దేహి అని అడుక్కునే స్థితికి నేను లేను సార్ మీకు తెలుసు నేను కుటుంబాన్ని ఎలా చూసుకుంటాను నేను ఎవరిని కూడా మనసు బాధ పెట్టేలాగా ఇంత మొక్క కూడా నేను చెప్పను కానీ ఈ రోజున రాజమండ్రిలో మీరు ఆ మాట అంటాం బాధేసింది సార్ చింతిస్తున్నాను సార్ ఇప్పుడు వైసీపీలో వెళ్ళడం తప్పేటండి అదేమో నేరం అండి అదే రాజ్యాంగం రాసుందా వెళ్ళకూడదా అని అంటే నాకంటూ ఒక స్వేచ్ఛ లేదా నేను ఏ పార్టీలోకి వెళ్ళకూడదా క్యాంపెయిన్ చేయకూడదండి మీ గురించి ఏదన్నా నేను గట్టిగా మాట్లాడాన ఏదైనా స్టేజ్ మీద మీకు కంప్లైంట్ వస్తే మీరు నా గురించి కామెంట్ చేయాలి అంతే తప్ప రాజమండ్రిలో కామెంట్ చేయడం చాలా ఫీల్ అవుతున్నాను నా చుట్టానికి మీరు టికెట్ ఇచ్చాను అంటున్నారు నేను మిమ్మల్ని వచ్చి అడిగానా పోనీ ఇచ్చే ముందు మీరు నాకు నేను అడిగానా అడగలేదు అది ఎలా చెప్తారు సార్ అంటే చుట్టానికే నేను టికెట్ ఇచ్చినప్పుడు ఆలీ అడిగితే నేను ఇవ్వనా అది మీరు ఏ రోజైనా నా నెంబర్ మీ దగ్గర ఉంది ఒకటే నెంబర్ పన్నెండు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల నుంచి ఒకటే నెంబర్ మెయింటైన్ చేస్తున్నాను అంటే మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ లేకపోతే మీ మీ మున్న చుట్టుపక్కల వాళ్ళ దగ్గర నా నెంబర్ ఉండదా సార్ ఏంటాలి ఇలాంటి డెసిషన్ తీసుకున్నావు నేను పార్టీ పెట్టా నా పార్టీలోకి రా అని ఏ రోజైనా మీరు అడిగారండి నన్ను అడిగినప్పుడు ఎందుకు సార్ ఇంత పెద్ద కామెంట్ చేయడం ఈ విషయంలో నేను చాలా బాధపడుతున్నా సార్ సారీ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇటీవల మధ్యకాలంలో ఒక ఫంక్షన్ జరిగింది రాజమండ్రిలో నా ఫ్రెండ్స్ చేశారు ఆ ఫంక్షన్ అక్కడ పవర్ స్టార్ పవర్ స్టార్ అంటే నేను వాళ్ళకి ఏం సమాధానం చెప్పాను అనేది ఈ వీడియో ఒకసారి చూడండి సార్ అక్కడికే వస్తా నాకు ఫస్ట్ కలిసిన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు ఇంటికి వెళ్ళా ఒక ఆయన వచ్చారు అన్నయ్య స్నానం చేస్తారు మీరు కూర్చోండి ఆయనే పవర్ స్టార్ ఎవరు ఎన్ని ఏమి చెప్పిన పవర్ స్టార్ స్థానం ఇక్కడ ఉంటది థ్యాంక్ యూ సో మచ్ గ్రేట్ సో మచ్ అలాగే సత్యనారాయణ రెడ్డి గారిని కూడా మాట్లాడారు